Happy evening all. Impact triple T W S one eighty seven బ్యాచ్లో ఈరోజు శ్రీ ఏ నాగేశ్వరరావు గారు గోల్ సెట్టింగ్ విషయం మీద మరి సెషన్ తీసుకోవడం జరిగింది. అందులో నేను మెంటర్గా, జీ ఫోర్ మెంటర్గా నేను ఇంట్రడక్షన్ కూడా చేయడం జరిగింది. మరి వారి మాటల్లో నాకు నచ్చిన కొన్ని ఆణిముత్యాలు మీ ముందు ఉంచుతున్నాను. మొదటిది, ఈరోజు రేపు. రేపుకు రూపం లేదు, ఈరోజే నీతో ఉండేది. రేపటి కోసం బాటలు వేయాలంటే ఈరోజే నీవు కదలాలి. రోజు నీతో నువ్వు మాట్లాడుకో, నీవేంటో నీకు తెలుస్తుంది. మొహమాటాన్ని విడనాడాలి, నీకేం కావాలో నీకు తెలియాలి. ప్రకృతిని గొప్పగా అడగాలి, అంతకంటే గొప్పగా నమ్మాలి. నీ ఆలోచనలు ఉన్నతంగా ఉండాలి, నీవు ఉన్నతంగా జీవించాలి. రెండవది, నీ లక్ష్యం. లక్ష్యాన్ని నిర్దేశించుకున్న వాళ్ళు లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకుంటారు. ఆకాశమంతా లక్ష్యం ఉండాలి, దానిని అందుకునేందుకు కృషి చేయాలి. అర్ధరాత్రి అడిగిన లక్ష్యాన్ని చెప్పాలి, ఆ లక్ష్యం వైపు అడుగులు వేయాలి. రోజు మన లక్ష్యాన్ని చూడాలి, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎదురు చూడాలి. సజ్జనుల సాంగత్యం లక్ష్యాన్ని సిద్ధింపజేస్తుంది. ఎన్నిసార్లు విఫలమైనా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి. ఆగకుండా సాగితే లక్ష్యం నీకు దాసోహం అవుతుంది. This is Guruprasad, Impact triple T W S one ninety seven one eighty seven batch mentor from Anantapur. Thank you.